Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. కయీన్ని ఎవరు చంపారు? కయీను ఎలా చనిపోయాడు? కయీను చనిపోయేటప్పటికి అతని వయసు ఎంత? లెమెకు కయీన్ను ఎందుకు చంపవలసి వచ్చింది? లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా మాట ఆలకించండి, నా మాట వినండి అని ఎందుకు మనవి చేసుకున్నాడు? లెమెకు తన సొంత కొడుకైన తుబల్ కయీనును ఎవరు చంపారు? ఎందుకు చంపవలసి వచ్చింది? Praise the lord. ప్రభు అయిన యేసయ్య నామం పేరిట మరి miracle temple official అనే యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా మరలా మీ అందరితోనూ మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను ధన్యతను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఎంతో మంది గనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వారికి లేని భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. అందును బట్టి సమస్త మహిమ దేవాతి దేవునికే కలుగును గాక. మరి ఆలస్యం చేయకుండా దేవుని లేఖన భాగంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండము 4వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకుందాం. లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి, లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందుకే ఒక మనుష్యుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువానిని చంపితిని. ఏడంతలు ప్రతిదండన కయీను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము 77 అంతలు వచ్చినట్లు. దేవునికే మహిమ కలుగునుగాక. మరి ఈ యొక్క లేఖన భాగాన్ని చదువుతూ ఉన్నప్పుడు అసలు ఏమీ అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదంటే, ఈ లెమెకు గారి గురించి ఆ పై వచనాలలో లెమెకు ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకున్నాడని, లెమెకు మరియు మొదటి భార్య అయిన ఆదాకి ఇద్దరు కుమారులు పుట్టారని, మరి లెమెకు తన రెండో భార్య అయిన సిల్లా ద్వారా ఒక కుమారుడు ఒక కుమార్తె పుట్టారని రాయబడింది. దాని తర్వాత వెంటనే లెమెకు తన భార్యలతో నా మాట ఆలకించండి, నేను నన్ను గాయపరిచినందుకే ఒక వ్యక్తిని చంపాను, నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువాడిని చంపితిని అని చెప్పేసి అనగానే ఇదేమీ అర్థం కాలేదు. అసలు ఎందుకు ఈ మాట అన్నాడు అన్న విషయాలను ధ్యానించినప్పుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్తో పాటు చరిత్ర గ్రంథాన్ని కూడా నేను చదువుతూ ఉన్నప్పుడు అప్పుడు ఈ యొక్క లెమెకు అసలు ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అన్న విషయాలన్నీ కూడా ఆ గ్రంథంలో రాయబడ్డాయి. దానికంటే ముందుగా లెమెకు గారి గురించి ధ్యానించే ముందుగా కయీను గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి. ఇంతకీ కయీను ఎవరండి అంటే ఆదాము గారికి హవ్వ గారికి పుట్టిన మొట్టమొదటి కుమారుడు కయీను. కయీను ఏ పని చేసేవాడు అంటే కయీను వ్యవసాయం చేసేవాడని లేఖనము సెలవిస్తూ ఉంది. కయీను గారికి ఎంతమంది కుమారులు అయితే బైబిల్ గ్రంథంలో హనోకు గురించి ఒక్కరి గురించే రాయబడింది. కానీ చరిత్ర చెప్తున్న విషయాలు ఏంటి అంటే కయీను గారికి నలుగురు మగబిడ్డలు, ఇద్దరు ఆడబిడ్డలను ఆయన కలిగి ఉన్నాడని లేఖనంలో సెలవీయబడింది. హనోకు ఏరాదును కన్నాడు, ఏరాదు మహూయాయేలును కన్నాడు, మహూయాయేలు మతూషాయేలును కన్నాడు.
మతూషాయేలు లెమెకును కన్నాడు. లెమెకు ఆదా ద్వారా యాబాలు యూబాలు అనబడిన ఇద్దరిని, అదే లెమెకు తన రెండవ భార్య అయిన సిల్లా ద్వారా తుబల్కయీను నయమ అనబడిన ఒక బిడ్డను, ఒక ఆడబిడ్డను ఆయన కలిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. దాని తర్వాత వెంటనే లెమెకు తన భార్యలతో, నా భార్యలారా నా మాట ఆలకించండి అని చెప్పేసి ఆయన మనవి చేసుకుంటూ ఉన్నాడు. అందుకే ఎందుకు మనవి చేసుకున్నాడు అన్న విషయాలను మనం ధ్యానిస్తూ ఉంటే, లెమెకు గారు తన కొడుకైన తుబల్కయీను వీరు ఇరువురు కలిసి ఒకరోజు వేటకు వెళ్తూ ఉండగా ఆ యొక్క వేట ప్రాంగణంలో లేదంటే ఆ అడవిలో వారు వెళ్తూ ఉండగా ఈ యొక్క లెమెకు గారికి తుబల్కయీనికి ఎదురుగా ఎవరు వస్తూ ఉంటారంటే కయీను గారు వస్తూ ఉంటారు. ఇంతకీ కయీనుకి లెమెకు ఏమవుతాడంటే 5వ తరమైన ముని మనవడు అవుతాడు. కయీను హనోకును కన్నాడు, హనోకు ఏరాదును కన్నాడు, ఏరాదు మహూయాయేలును కన్నాడు, మహూయాయేలు మతూషాయేలును కన్నాడు, మతూషాయేలు లెమెకును కన్నాడు. అంటే కయీను గారికి లెమెకు ఏమవుతాడంటే 5వ తరమైన ముని మనవడు అవుతాడు. అయితే వీరు ఇరువురు కూడా లెమెకు తుబల్కయీను వీరు ఇరువురు కూడా ఆ యొక్క వేట ప్రాంగణంలో ఆ యొక్క అడవిలో వెళ్తూ ఉండగా ఎవరు ఎదురొస్తూ ఉంటారంటే కయీను గారు ఎదురొస్తూ ఉంటారు. ఈ యొక్క లెమెకు గారు అప్పటికీ కొంచెం వయసు మరలుతూ ఉండగా ఆయనకి కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉన్నప్పుడు ఈయన అంటాడు, ఆ పక్కనే ఉన్న తుబల్కయీను, నాన్న బాణం గురిపెట్టు అనగానే ఈ యొక్క లెమెకు తన బాణాన్ని గురిపెట్టినప్పుడు అక్కడ ఎదురుగా ఎవరు వస్తుంటారంటే కయీను వస్తూ ఉంటాడు. ఈ కయీను లెమెకుకి ఎలా కనిపిస్తాడంటే ఒక జంతువులా కనిపిస్తాడు. అలా జంతువులా కనిపించినప్పుడు తుబల్కయీనుతో అంటాడు, తుబల్కయీను నాకు ఒక జంతువు కనిపిస్తుందంటే తుబల్కయీను ఏం చేస్తాడంటే, నాన్న దాన్ని గురిపెట్టి చంపే అంటాడు. అప్పటికి తుబల్కయీనికి తెలుసు అక్కడ కయీను ఉన్నాడని, కయీను వస్తూ ఉన్నాడని. మరి ఎందుకు అతని మీద కోపం అంటే కయీను ఆ యొక్క హేబేలు గారిని చంపినట్లుగా మనం చూస్తూ ఉంటాము. దాని కారణం చేతనే ఈ యొక్క తుబల్కయీను కయీను గారి మీద కోపం పెట్టుకుని అదిగో జంతువు చంపే అనగానే ఈ యొక్క లెమెకు గారు తన బాణాన్ని గురిపెట్టి ఆ కయీను అనబడిన ఆ జంతువుని చంపినప్పుడు చాలా సంతోషంతో దగ్గరికి వెళ్తారు. దగ్గరికి వెళ్ళిన తర్వాత లెమెకు, అయ్యో నేను చంపింది జంతువుని కాదే, మన తాతగారైన కయీను చంపేశానే అని చెప్పేసి ఆయన చాలా బాధపడుతూ ఉంటాడు. చాలా బాధపడుతూ అక్కడ ఏడుస్తూ ఉన్న సందర్భంలో ఆ ప్రక్కనే ఉన్న తుబల్కయీను మాత్రం చాలా సంతోషంగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ ఉంటాడు. లెమెకు ఏడుస్తూ నువ్వు ఎందుకు ఇలా చేసావని చెప్పేసి తన దగ్గర ఉన్న ఒక ఆయుధాన్ని తీసుకుని ఆ యొక్క తుబల్కయీనును కొట్టినప్పుడు తుబల్కయీను కూడా అక్కడికక్కడే మరణిస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న లెమెకు భార్యలైన ఆదా సిల్లా ఇద్దరు కూడా ఈ యొక్క లెమెకు గారి మీద కోపం పెట్టుకుని తనతో మాట్లాడకుండా తనను చంపుదామని వెతుకుతూ తన నుంచి దూరం అయిపోతారు. అలాంటి సందర్భంలో అక్కడ ఎవరు కనిపిస్తారంటే లెమెకు తన భార్యల దగ్గరికి వెళ్ళి, ఓ ఆదా, ఓ సిల్లా, నా మాట వినండి, నా పలుకులు వినండి అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. అయితే కయీను గారు మరణించే సమయానికి ఆయన యొక్క వయసు ఎంతంటే 730 సంవత్సరాలు. ఎవరు చంపారండి అంటే కయీనుని తన 5వ తరం పెద్ద పెద్ద ముని మనవడైన లెమెకు చంపేశాడు. అయితే ఇంతకీ మరి లెమెకు తుబల్కైని ఎందుకు చంపాడంటే, లెమెకు కయీనుని చంపేశానన్న బాధలో ఉన్నప్పుడు లెమెకు దగ్గర ఉన్న ఆయుధంతో తుబల్కైను కొట్టగానే తుబల్కైను కూడా అక్కడ చనిపోతాడు. ఈ విషయాలన్నీ కూడా ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, కానీ చరిత్రకు సంబంధించిన గ్రంథాలలో చాలా విపులముగా ఈ యొక్క విషయాలన్నీ కూడా రాయబడ్డాయి. తాతగారిని చంపేశాను అని చెప్పేసి తమ భార్యల దగ్గర తాను చేసిన తప్పిదాన్ని ఒప్పుకుంటాడు. అవును నిజమే ప్రియులారా, లేఖనం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని లేఖనంలో సెలవేయబడింది. వెంటనే లెమెకు ఏం చేశాడంటే తన భార్యల దగ్గర తాను చేసిన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు. మనం చేసిన తప్పును దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే ఏం పొందుతామంటే కనికరాన్ని పొందుతామని లేఖనము సెలవేయబడింది. లెమెకు అనగా బలము అని అర్థం. మరలా లెమెకు గురించి ఆ సందర్భంలో ఆదికాండంలో తప్పించి అక్కడక్కడ దినవృత్తాంతాల గ్రంథంలో ఒకసారి, లూకా సువార్తలో ఒకసారి ఈయన గురించి జస్ట్ ఈయన పేరు వినిపించబడింది, కానీ మరలా ఆయన గురించిన వివరాలు ఏమీ కూడా లేవు. అయితే లెమెకు తన తాతని తన కొడుకుని హత్య చేసిన వ్యక్తిగా మిగిలిపోయాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధము చేతనైనా కూడా మనము నరహత్య చేయడానికి ఇష్టపడకూడదని లేఖనం సెలవేయబడుతుంది. అదేవిధంగా మనం కూడా ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా చేసిన ఏదైనా తప్పిదాలు ఉన్నట్లయితే వాటిని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మనం కనికరం పొందుతామని లేఖనంలో సెలవేయబడింది. దేవుడు మన మీద అత్యంత మహాకృపను చూపిస్తూనే మనం ఎన్నో పాపములు చేసినా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఎన్నో చేసినా సరే దేవుడు తన మహావాత్సల్యమును బట్టి, తన కృపను బట్టి ఎంతోమంది గనులకు గొప్పవారికి లేని భాగ్యాన్ని మరలా ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందును బట్టి మనం దేవుని సన్నిధిలో ఎప్పుడూ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉండడానికి ప్రయత్నం చేయకండి. చేసిన తప్పిదాలన్నింటినీ ఆయన సన్నిధిలో ఒప్పుకొనండి. ఆయన మన మీద కనికరం చూపే దేవుడు కనుక దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. అయితే బైబిల్ని ధ్యానించేవారు బైబిల్ని బాగా అర్థం చేసుకోవాలి, బైబిల్ని ఇంకా పూర్తిగా మరింత లోతుగా చదవాలి అనుకున్న వారు పరిశుద్ధ గ్రంథంతో పాటు చరిత్ర గ్రంథాలు కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయాలన్నీ కూడా లెమెకుకి ఆల్రెడీ బైబిల్ గ్రంథంలో నలుగురు పిల్లలని రాయబడింది, కానీ లెమెకుకి 77 మంది కుమారులు, 77 మంది పిల్లలను కలిగి ఉన్నాడని తన ఇద్దరు భార్యల ద్వారా చరిత్ర గ్రంథంలో రాయబడి ఉంది. అయితే కయీను కూడా బైబిల్ గ్రంథంలో ఒక కుమారుడు ఉన్నట్లుగానే మనకి కనిపిస్తుంది. కయీనుకి నలుగురు కుమారులు ఉన్నారని, ఇద్దరు కుమార్తెలు ఉన్నారని చరిత్ర గ్రంథం చెబుతూ ఉంది. ఇంకా ఇటువంటి చాలా విషయాలన్నీ కూడా చరిత్రలో రాయబడి ఉన్నాయి. వీలైతే వాటిని మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. ఇంకను ఇటువంటి అనేకమైన విషయాలను దేవుడు మనకి తెలియచేయాలని మనం అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఎదురు చూద్దాం. దేవుడు అట్టి విధమైన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ యొక్క క్రైస్తవ స్నేహితులకు అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి. Miracle temple official అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేకమైన శ్రేష్టమైన మంచి మాటలు, దేవుని మాటలు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో వినిపించబడుతూ ఉంటాయి. వాటిని విని దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు పొందుతారని నమ్ముచున్నాము. Praise the Lord.